ఇంకా ఎన్ని రోజుల దాకా ఈ యుద్ధం ఉండొచ్చు అంటున్నారు?
చూడండి, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, మన లక్ష్యం ఏంటిది? మన కొన్ని లక్ష్యాలు ఉన్నాయి. భారతదేశాన్ని విశ్వగురువుగా తిరిగి పునర్వైభవ స్థితిలో చూడడం, మన ఆర్థిక వ్యవస్థను ప్రపంచంలోనే ముందు నిలపడం, తర్వాత మన దేశంలో పేదవాడంటూ లేకుండా అంత్యోదయ చిట్ట చివరి పౌరుని వరకు అభివృద్ధి ఫలాలు అందేలా చేయడం. ఇట్లా మనకు కొన్ని మంచి లక్ష్యాలు ఉన్నాయి. మనం మన ప్రయాణం ఎటువైపు? మన గమ్యం వైపు. పాకిస్తాన్ యొక్క వాళ్ళకు కూడా కొన్ని లక్ష్యాలు ఉన్నాయి. తీవ్రవాదాన్ని పెంచి పోషించాలి, మత రాజకీయాలు చేయాలి, విచ్ఛిన్నకర శక్తులకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలవాలి, ఏదో ఒక దేశం వాళ్ళ యొక్క అవసరం పడ్డప్పుడు కిరాయి రౌడీలు కావాలన్నట్టుగా తీవ్రవాదులు ఇక్కడ ఈ దేశం ఆ దేశం మీద పగ తీర్చుకోవాలంటే పాకిస్తాన్ కింద చిల్లర పడేస్తే పోయి అక్కడ ఏదో విధ్వంసం చేసి వస్తారా అనే ఒక పరిస్థితి ప్రపంచంలో ఇవాళ పాకిస్తాన్ది. కాబట్టి పాకిస్తాన్కు భారతదేశానికి అసలు మనం పోలిక చూడరాదు. అది పంది, ఇది నంది, రెండింటి మధ్యలో వ్యత్యాసం చాలా ఉన్నది.
ఓకే.
కాకపోతే ఆ బురదలో బొరుతున్న పంది మనం పక్క నుండి వెళ్తున్నప్పుడు మన బట్టలు ఖరాబ్ చేయడానికో మన మీదకో వస్తే చూస్తూ ఊరుకోం కదా. ఒక పెద్ద బండరాయి ఎత్తేసి దాన్ని నడ్డి రగ్గొట్టి నువ్వు మన పౌరుల జోలికి వచ్చింది. మన మామూలు ఎటువంటి ఆయుధాలు లేనటువంటి ఒక సాధారణ పౌరుల ప్రాణాలు తీసేంత దుస్సాహసానికి పాల్పడ్డది. అది కూడా తమ భార్యల ముందు, తమ పిల్లల ముందు. అది ఎంత దారుణమైన పరిస్థితి మీరే చెప్పండి. వాళ్ళను మనం చూస్తూ ఊరుకుంటామా?
ఓకే.
అందుకే నరేంద్ర మోదీ గారు వాళ్ళకి ఇవ్వాలనుకున్న పనిష్మెంట్ ఇచ్చి వచ్చారు.